ప్రాచీన కాలంలో బ్రహ్మాండపు మూడు లోకాలు శాంతి కోల్పోయాయి. ధర్మం పడిపోయింది, భయం పెరిగింది. మూరాసురుడు అనిర్వచనీయమైన బలంతో, అహంకారంతో మూడు లోకాలను తన పాదాల క్రింద పెట్టి నాశనం చేస్తున్నాడు. ఏం చెయ్యాలి అని అర్థం కాని స్థితిలో దేవతలందరూ వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు ఆశ్రయం కోరారు.
విష్ణువు మూరతో తీవ్రంగా యుద్ధం చేశాడు. యుద్ధం ఎన్నో రోజులు కొనసాగింది. మూరాసురుడి యుద్ధ శౌర్యం అలాంటిది. ఆయనతో పోరాడి అలసిపోయిన విష్ణువు కొంత విశ్రాంతి తీసుకోవాలి అనుకున్నారు. ఆయన హిమాలయాల్లోని బదరికాశ్రమంలో ఒక గుహలో విశ్రాంతి తీసుకుంటున్నారు. దేవతలను చంపాలనే ఉద్దేశంతో మూరాసురుడు ఆ గుహకే చేరుకున్నాడు. ఆ సమయంలో విష్ణువు విశ్రాంతిలో ఉన్నారు. అప్పుడే విష్ణువు శరీరంలోని దివ్య శక్తి రూపంలో ఒక అందమైన శక్తివంతమైన కన్య సిద్ధమైంది. ఆమెను ఏకాదశి దేవి అంటారు. తన సృష్టికర్త అయిన విష్ణువును రక్షించాలనే సంకల్పంతో ఆమె మూరాసురుడితో ఘోరంగా పోరాడి చివరికి అతన్ని సంహరించింది. విష్ణువు నిద్రలేచి జరిగిన విషయమంతా తెలుసుకున్నాడు. ఏకాదశి దేవి చేసిన సేవకు సంతోషించి ఆమెను ఆశీర్వదించాడు. అప్పుడు ఏకాదశి దేవి ప్రార్థించింది. ప్రభూ, నన్ను భక్తుల పాపాలను తొలగించే శక్తివంతమైన తిథిగా నియమించండి. అందుకు విష్ణువు అన్నారు, ఈరోజు నువ్వు సంభవించిన కారణంగా నీ పేరుతో ప్రతిపక్షం వచ్చిన ఏకాదశి అత్యంత పుణ్యమైనది అవుతుంది. నిన్ను ఆరాధించేవారు పాపములు నివృత్తి చేసుకుని మోక్ష సుఖాన్ని పొందుతారు. అందువల్ల ఈ తిథికి ఉత్పన్న ఎకాదశి అని పేరు వచ్చింది.